సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో బీజేపీ నేతలు మరోసారి మైనారిటీ వర్గాలను టార్గెట్ చేస్తున్నారు. ప్రధానంగా ముస్లిం కమ్యూనిటీని ఉద్దేశించి కాషాయ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు చర్చకు దారితీస్తున్నాయి. సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ సైతం ముస్లిం సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. రాజస్థాన్లోని జౌలోర్, భీన్మాల్, బాన్సువాడ ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న మోదీ ముస్లింలను ఉద్దేశించి చొరబాటుదారులు, ఎక్కువ మంది సంతానం కలిగిన వారంటూ కామెంట్స్ చేశారు. అయితే మోదీ కామెంట్స్ ఇప్పుడు ఏపీలో తెలుగుదేశం, జనసేనలకు తలనొప్పిగా మారాయి. కూటమిలో ఉండటంతో మోదీ వ్యాఖ్యలను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఖండించలేని పరిస్థితి. అలానే సమర్థించే సాహసం చేయగలరా అంటే అది సాధ్యం కాదు. మరోవైపు ఈసారి అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తామంటూ బీజేపీ నేతలు బహిరంగంగా ప్రకటన చేసినప్పటికీ ఇద్దరు నేతలు ఇప్పటివరకు స్పందించలేదు. ఆ వర్గానికి భరోసా ఇవ్వడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఏపీలో దాదాపు 18 నుంచి 20% మైనారిటీల ఓట్లు ఉన్నాయి. ప్రధానంగా గుంటూరు, నెల్లూరుతో పాటు రాయలసీమలోని కడప, కర్నూలు జిల్లాలో మైనారిటీలు పెద్ద ఎత్తున ఉన్నారు. బీజేపీతో పొత్తు, మోదీ సహా పార్టీ నేతలు బహిరంగంగా చేస్తున్న వ్యాఖ్యలతో కూటమికి మైనారిటీలు దూరంగా జరుగుతున్నారు. దీంతో ఏం చేయాలో తోచక జనసేన, తెలుగుదేశం నేతలు జుట్టు పీక్కుంటున్నారు.